అత్యంత శక్తివంతమైన విశ్వశక్తిని మనము అతి సులభమైన సరళమైన ధ్యాన మార్గం ద్వారా మాత్రమే అందుకోగలమని చెప్పిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆశయ సాధనలో భాగంగా గుంటూరు జిల్లా నగరంలోని సంగడిగుంటలో ఉన్న ఐకాన్ స్కూల్ నందు విద్యార్థులచే ధ్యానం చేయిస్తూ ధ్యాన జ్ఞాన బోధ చేస్తున్న మాస్టర్ కొమ్మూరి వెంకట లక్ష్మీదేవి.
మనం మెడిటేషన్ చేస్తున్నాం కదా, దీంట్లో నీకు ఏమనిపించింది, నీకు ఏం మార్పు అనిపించింది చెప్పాలి. నీ పేరు చెప్పి, నీ క్లాస్ చెప్పి, తర్వాత నీకు ఎలా ఉందనేది చెప్తున్నాను.
My name is Sai Vignendra. I am studying third class in Icon High School. ఒక టెన్ డేస్ నుంచి చూస్తున్నాను. ఈ ధ్యానం చేయడం వల్ల నా నా స్కూల్లో రోజు ఒకటి రెండు కంప్లీట్ అవ్వకుండా మిగిలేవి, కానీ వాళ్ళు చాలా కంప్లీట్ అవుతున్నాయి.
ఇంకా ఇంకా
ట్యూషన్లో కూడా అన్ని కంప్లీట్ అవుతున్నాయి.
ఇంకా వెరీ గుడ్. చూసారా, తను చేసుకునే వర్క్స్ చదివేది అన్కంప్లీట్ అయ్యేవాయంట, కానీ ఇప్పుడు కంప్లీట్ గా చేసుకుంటున్నాడు, ప్లస్ ట్యూషన్ వర్క్స్ కూడా చేసుకోగలుగుతున్నాడు. మరి ఎంత గొప్ప మార్పు వచ్చింది కదా, గట్టిగా క్లాప్స్ కొడదాం సాయి విఘ్నేంద్రకి. Thank you నాన్న.
My name is Sophia. I am studying second class.
School
School name is Icon High School.
నువ్వు ధ్యానం చేసావు కదా బట్ ఎన్ని రోజుల నుంచి, ఎలా ఉంది బంగారు నీకు?
చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా చాలా బాగుందంటండి ధ్యానం చేస్తే ఇన్ని రోజుల నుంచి చేయడం ద్వారా. Thank you, thank you బంగారు తల్లి, thank you so much. గట్టి క్లాప్స్ కొడదాం. ఎంకరేజ్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి చిన్న పిల్లలు, సెకండ్ క్లాస్ స్టూడెంట్స్ వీళ్ళు. Thank you. ఇప్పుడు మరి సాయి విఘ్నేంద్ర చెప్పాడు, సెకండ్ క్లాస్ లో ఏమో చెప్పాడు. మరి తను ఎంత ధైర్యంగా చక్కగా మాట్లాడుతున్నాడు మైక్ లో కూడా. మీరు ఎందుకు మరి అలానే కూర్చుంటున్నారు, నాకు అర్థం కావడం లేదు. రండి, ఎవరా వచ్చిన వెంటనే వచ్చిన రోజు నుంచే క్లాసెస్ చెప్పుకున్నా, ఫార్టీ వన్ డేస్ క్లాసుల దగ్గర నుంచి కూడా.
ఇప్పుడు వాళ్ళందరూ నువ్వెందుకు వెళ్ళి పిల్లలకి చెప్తున్నావు, నువ్వెందుకు వెళ్ళి క్లాసులు చెప్తున్నావు, నీకేం తెలుసు అంటున్నారు. కానీ నేను చెప్పేది మీకు ఉపయోగకరంగా ఉంటుందా లేదా? ఉంటుందా లేదా మేడం చెప్పేది నేను ఏదైనా మీకు ఉంటుందా లేదా? నువ్వు పెట్టద్దు క్లాసులు అన్నారు, నేను పెడతానన్నా. నేను చేస్తుంది విశ్వ కళ్యాణంలో భాగం, మంచి పని చేస్తున్నా అని చెప్పే ధైర్యంగా మేము బయటకు వస్తున్నాం. మా అంగులు నేను. దేనికి మనం భయపడకూడదు.
Close your eyes, all of you.
గమనించడమే చేయాల్సింది ఏమీ లేదు ధ్యానం అంటే. మన కోసం మనం చేస్తున్నాం, మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసమే ధ్యానం చేస్తున్నాం, ఎవరి కోసమో కాదు. ముందు మనల్ని మనం ఉద్ధరించుకున్న తరువాత, మనలో మార్పు సంభవించిన తరువాత మన తోటి వారికి కూడా మనం ఆదర్శముగా నిలవాలి. అప్పుడు మనం కూడా వాళ్ళందరికీ తెలియచేయాలి. మనం చేస్తూ ఎదుటివారికి చెప్పాలి, అంతేగాని మనం చేయకుండా ఎవరికి చెప్పకూడదు. ముఖ్యముగా ఆచరణ అనేటటువంటిది చాలా ముఖ్యం. ఈ ధ్యాన సాధన చేయుట ద్వారా ధైర్యం అనేది వస్తుంది, తెలివితేటలు పెరుగుతాయి, ఏకాగ్రత కుదురుతుంది. మనలో తెలియకుండా ఉన్నటువంటి అనేకమైన టాలెంట్స్ కూడా బయటకు వస్తాయి. పనిలో సామర్థ్యం పెరుగుతుంది. ఎవరితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అనేటటువంటి విచక్షణ జ్ఞానం తెలుస్తుంది. అద్భుతమైనటువంటి మహాత్ములులాగా మనం కూడా ఎదగాలి. పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా ధ్యాన సాధనలో ఉంటున్నారు. అలానే మనకు తెలిసినటువంటి ఆంజనేయ స్వామి వారు, ఆయన కూడా ఎప్పుడూ హిమాలయాలలో ధ్యాన సాధనలోనే ఉంటారు. అలానే పార్వతీమాత, సీతామాత, శ్రీరామచంద్రుల వారు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ధ్యాన సాధనను కొనసాగిస్తూనే ఉన్నారు.